శ్రీకాకుళంలోని జిల్లా పరిషత్ కార్యాలయంలో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం వేడుకలు నిర్వహించారు. MLA Gundu Shankar, జిల్లా కలెక్టర్ కార్యక్రమంలో పాల్గొన్నారు. దివ్యాంగులకు రిజర్వేషన్లు కల్పించడంలో కూటమి ప్రభుత్వం ముందుంటుందని ఎమ్మెల్యే అన్నారు. డిగ్రీ చదువుతున్న విద్యార్థులకు ల్యాప్టాప్లు అందించారు.
నమస్కారం తెలియజేసుకుంటున్నామండి. కూడి వచ్చినటువంటి అధికారులందరూ.
అందరికీ నమస్కారం. Venugopal Naidu, visually challenged youth association general secretary మాట్లాడుతున్నాను. ఇక్కడ మన సమస్యల కోసం మన గొండు శంకరన్న గారికి చెప్పడానికి వచ్చాము ఇక్కడ స్టేజ్ మీదకి. అయితే విషయం ఏంటంటే ఇక్కడ ఎన్నోసార్లు సెవెన్ జీవో ఉంది సార్.
Okay okay.
Deaf and sir. Degree చదువుతున్న వాళ్ళకి గవర్నమెంట్ తరఫున అప్లై చేసుకున్నారు సార్. ఆన్లైన్లో అప్లై చేసి సర్టిఫికేట్స్ అన్ని వెరిఫై చేసి ఇస్తారు sir.
Okay sir okay.
Sir మాకు mobile phone sir. Deaf and dumb sir.
Okay sir okay sir okay sir okay sir. చూసి చేయండి. ఓకే సార్. ఓకే సార్. తీద్దాం తీద్దాం మేడం గారు. అరే మేడం గారు చూడాలి. Okay sir. Okay sir. Okay sir.
T Durga, G Krishnakumari,
Madam గారు ఇటు చూడండి.
Annareddy Appalanaidu అటు మేడం మేడం ఉన్నారు, మేడం ఫోన్ చేసి వెళ్తున్నాను.
ఎల్లో తీయమ్మా, ఎల్లో. ఇంకా రమణమ్మది అది ఇక్కడ ఖాళీ చేయించండి. నేను ప్రథమ ముందు దాని మీద
ఇటు చూడండి మేడం గారు, ఇటు చూడండి. చూడాలి మేడం, యాక్టివ్గా ఉండాలి.
పి ధనలక్ష్మి,
ఓకే మేడం గారు, ఇటు చూడండి.
బి మహా, G Santosh Carroms.
okay madam, okay. అంటే మరి చూడండి మేడం,
ఇగో ఈ పి ధనలక్ష్మి వీళ్ళిద్దరికి కూడా మళ్ళీ కె రాముడు,
ఇటు చూడండి.
దుర్యోధన బెహరా.
రండి.
సామర్థ్యాన్ని గుర్తించాలి, అలాగే వాళ్ళకు దారి చూపాలి, కానీ దయ చూపి వెనక్కి నెట్టకూడదు అనేది ప్రభుత్వ ఉద్దేశం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఉద్దేశం. మనలో ప్రతి ఒక్కరూ చేయి చాచి ముందుకు వస్తే వికలాంగులు మాత్రమే కాకుండా వారి కుటుంబాల జీవితాలు కూడా మారిపోతాయి. వీరి అభివృద్ధి మన సమాజ అభివృద్ధి, వీరి స్వావలంబన మన దేశ పురోగతి. కనుక ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత పెద్ద ఎత్తున వారికి ప్రోత్సాహం ఇవ్వాలి, వారి ద్వారా కూడా సమాజంలో అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం సంకల్పించి ఈ పెన్షన్ కార్యక్రమం కానీ, ఇలాగే ఈ పనిముట్లు కానీ, ట్రైసైకిల్స్ పంపిణీ కార్యక్రమం ఈరోజు ఈ దినోత్సవం సందర్భంగా వికలాంగ అందరూ కూడా స్పోర్ట్స్ కూడా కండక్ట్ చేసి వారిని ప్రోత్సహించి వారికి ప్రైజెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి మరొక్కసారి పేరు పేరున నా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ ప్రభుత్వం మీకు కల్పిస్తున్న ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరికీ నేను కోరుకుంటూ ఈరోజు ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినటువంటి డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం.
దినోత్సవానికి అందరికీ హార్దిక శుభాకాంక్షలు. ఈ ప్రోగ్రాంకి వచ్చిన ఆనరబుల్ ఎమ్మెల్యే శ్రీ గొండు శంకర్ గారికి, అలాగే సీనియర్ లీడర్, అలాగే నర్సంపేట శాసనసభ్యులు శ్రీ బగ్గు రమణమూర్తి గారికి, డిజేబుల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఉన్న స్టాఫ్ అందరికీ, మరి ఇంకొక వైపు పిల్లలకి, స్పెషల్లీ ఏబుల్డ్ పిల్లలకి, ఎన్జిఓస్కి, మీడియా మిత్రులకి అందరికీ గవర్నమెంట్ తరపున ఇచ్చిన ఒక ప్రతి అంశాల మీద, అదే పెన్షన్ అవ్వచ్చు, లేకపోతే ఇంప్లిమెంట్స్ అవ్వచ్చు, అది హియరింగ్ ఎయిడ్స్ కానీ, లేకపోతే వీల్ చైర్స్ కానీ, మీ ట్రై సైకిల్స్ కానీ, ఇది కాకుండా మీకు కావాల్సిన మిగతా అన్ని మెడికల్ హెల్ప్ అంటే ఈ సెంటర్ ఫర్లో ఒకటి ఉంది, డిహెచ్ టెక్కలిలో ఉంది, అలాగే మన రెడ్ క్రాస్ నుంచి కూడా ఒక ప్లేస్ మనం ఏర్పాటు చేసాం, కలెక్టర్ ఆఫీస్ పక్కనే ఉంది. ఇలాంటి మనం చాలా యాక్టివిటీస్ మనం చేస్తున్నాం. బట్ కానీ ఒక ఒక స్పెషల్ యాక్టివిటీ మన జిల్లా వరకు మనం నిరంతరంగా ఆ, దాదాపు ఒక నే ఒక సంవత్సరం నుంచి నుంచి లేకపోతే ఒక సంవత్సరం పైన అయిపోయింది. ఇది మనం ఈ స్వాభిమాన్ ఒక ప్రోగ్రామ్ మనం మనం చేస్తున్నాము. దీనికి తూచా తప్పకుండా ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ ఆఫీసర్ ఇక్కడ రావడం, మరి ఇంకొక వైపు ఆ, ఆ ఎన్జిఓస్ రావడం, ఆ ఎన్జిఓస్ వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు, వెనక కూర్చున్నారు అందరూ. సో కాబట్టి ఆ, చాలా సక్సెస్ఫుల్గా మన ప్రోగ్రామ్ మనం కండక్ట్ చేస్తున్నాం. దాదాపు ఇప్పటికే ఒక నూట ఎనభై అప్లికేషన్స్, అంటే గ్రీవెన్స్ అప్లికేషన్స్ మన దగ్గర రావడం. ఇది కాకుండా జాబ్స్ కూడా మనం చాలా మందికి ఇచ్చాం. నాకు గుర్తుంది, లాస్ట్ నెల వరకు ఒక నూట ఇరవై మూడు జాబ్స్ మనం వికలాంగ్కి, అంటే ఏదైనా విజువలీ హ్యాండిక్యాప్ ఉండొచ్చు.